హాయ్ అండి, పప్పుని ఈ విధంగా మెంతికూర పప్పుని ఎలా చేసుకోవాలో మీరు చూద్దరు. కానీ ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. మెంతికూర అనేది ప్రతి ఒక్కళ్ళు తినాలి. మెంతికూర చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ పప్పుని మనం తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చెప్తాను. మెంతికూర దోసకాయ వేసి చేశానండి నేను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఏ విధంగా రెడీ చేసుకుందామో చూద్దాం. హాయ్, హలో, బాగున్నారా అందరూ? Welcome to Krishnamma vlogs YouTube channel. ఇప్పుడు మనం మెంతికూరతో పప్పు చేయబోతున్నానండి. మెంతికూర అంటే అందరూ వండుకుంటారు, అలా కాదు. నేను నేను ఎలా వండుకుంటానో ఇంట్లో ఆ విధంగా మీకు చూపించబోతున్నాను. మెంతికూర చాలా చాలా టేస్టీగా ఉండిద్దండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా రెండు కట్టలు తీసుకున్నాను నేను, ఒక దోసకాయ, ఒక టమాటాకాయ సరిపోద్దండి, ఉల్లిపాయ. ఇప్పుడు దీన్ని అన్నీ కట్ చేసి పెట్టుకుని ముక్కలు నేను తర్వాత నీకు చూపిస్తాను. ఇవి ఒకే రెడీ చేసుకున్నామండి అన్నీ. ఓకే అండి, ఇప్పుడు మెంతికూర పప్పు చేసుకుందాం. నేను ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, మెంతికూర ఇదిగో సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, ఒక టమాటా పెద్దది, చిన్నది మీడియం సైజు, దోసకాయ ఒకటండి. దోసకాయ ముక్కలు బాగా సన్నగా కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా. మామూలు దోసకాయనండి ఇది, కీర దోసకాయ కాదు, మనం మామూలుగా వాడుకునే దోసకాయ. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇక స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాం అండి, అలా సరిపోయిద్ది ఆయిల్. ఇంకా ఓకే అండి, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు కొంచెం ఫ్రై చేసుకున్నాం ఇవి. ఇప్పుడు ఆనియన్స్ అండి, పచ్చిమిర్చి అవి కూడా వేసాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము.
దీంట్లో కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇంకా చెట్టు కరివేపాకు అండి, ఇది భలే వాసన వస్తుంది, స్మెల్ చేస్తుంటేనే. ఇళ్ళల్లో కరివేపాకు భలే వాసన వస్తుంది అసలు. మార్కెట్లో మనం ఎంత వేసుకున్నా కూడా వాసనే ఉండదండి. ఓకే అండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరకాయలు పచ్చి లేకుండా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. దీంట్లో కొంచెం రాళ్ళు వేస్తున్నాను నేను. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసానండి. పసుపు ఒక స్పూను. ఇదిగోండి మెంతికూర వేసాను. ఇప్పుడు ఈ మెంతికూర కూడా మంచిగా దీనిలో ఉడికిపోవాలండి ఇక. ఓకే అండి, ఇప్పుడు వేసుకున్నాము. టమాటా ముక్కలు వేసేసాను ఇప్పుడు. ఓకేనండి, చూసారా ఈ మెంతికూర కూడా అసలు మెత్తగా ఇలా తాలింపులో ఉడికిపోయి చక్కగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు దాంట్లోనండి దోసకాయ ముక్కలు చక్కగా చిన్నగా ఇలా పీసులు కట్ చేసి పెట్టుకోవాలండి, చిన్న చిన్నగా. ఇవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసి ఇప్పుడు కలపెట్టేసేద్దాం. మళ్ళీ ఇది కూడా ఇట్లా కలపెట్టేసుకోవాలండి. ఇప్పుడు దానిలో కారం వేసుకుందాం అండి. ఇందాక రాళ్ళు వేసేసాను నేను, పసుపు వేసేసాను కదా. ఇప్పుడు కారం వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసాం కదా, వద్దే కారం ఏం పట్టదు. ఒక మూడు స్పూన్లు వేసాను, లైట్గా నిండుగా కూడా వేయలేదు. మనకు సరిపడినంత వేసుకోవటమేనండి కారం. ఇట్లా కారం కూడా వేసేసి కలిపెట్టేయాలండి. దోసకాయ ముక్కలు వేసినాక ఊరికి ఉడక అవసరం లేదు, అందుకని నేను ఎమ్మటే కారం వేసేసాను. ఇక అవి కొంచెం మనకి ఇది ఉడికేలోపు ఆ ముక్క అంతా ఉడికిపోయి చక్కగా తగులుతూ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను ఎమ్మటే కారం వేసేసాను. ఇప్పుడు దానిలో మనం చింతపులుసు పోసేద్దామండి.
చింతపులుసు పోసి ఇది కొంచెం ఉడకబట్టాలండి. ఇక కాసేపు ఉడకాలి. ఇప్పుడు దీనిపైన మనం కొంచెం మూత పెట్టుకుందామండి, కొద్దిగా ఉడికి పట్టిన దాకా ఒక రవ్వ చెప్పు ఉడకనిద్దాం ఇక. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. అది అలా ఉడికిపోతుంది కదా. ఇక ఇప్పుడు వెంటనే దీంట్లో పప్పు కలిపేసుకున్నాం అండి. నేను ఉడకబెట్టి పెట్టుకున్నాను పప్పుని. ఇలా పప్పు కూడా మెత్తగా పెట్టుకోకూడదండి, ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి పప్పు కూడా, అప్పుడే బాగుంటుందండి. ఇట్లా కలిపేసుకుని ఇక ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు అట్లా కొంచెం వదిలేయాలండి చిమ్ములో పెట్టి. సన్నగా కోసా కదా దోసకాయ ముక్కలు కూడా, అందుకని ఇక ఈ ఎక్కువ శాతం ఉడకలే అవసరం లేదండి. ఆల్రెడీ ఉడికిపోయింది ముక్క, మరి పీస్ అవ్వకుండా చక్క ముక్క ముక్కలు తగులుతూ దానిలో ఈ మెంతి కూర కూడా ఉంటది కదా, చాలా చాలా బాగుంటదండి టేస్టీగా. అసలు తింటే ఎంత బాగుంటుందిలేండి పప్పు అయితే మాత్రం. అదిరిందండి, బాగుంది, చాలా చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. మళ్ళీ ఇక్కడ నేను చిన్న కళాయి పెట్టుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించి దానిలో కొంచెం ఆయిల్ వేద్దామండి, ఎక్కువ అవసరం లేదు, ఒక్క రవ్వ సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను ఆయిల్ వేసి ఉంచాను కాబట్టి దాంట్లో అంత పట్టదు ఇక ఆయిల్ కూడా. ఒక రవ్వ జీలకర్ర, రెండు ఎండుమిరగాయలు, నాలుగు ఆవాల గింజలండి. ఆవాల గింజలు కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసాను అంతేను. ఇప్పుడు పప్పు ఒకసారి ఇట్లా కలబెట్టుకుందామండి. పప్పుని కొంచెం కలబెట్టుకుందాం. ఇక అయిపోయింది ఇది కూడా. పప్పు ఇక అయిపోయినట్టేనండి. దీంతో ఇక మనకు అవసరం లేదు ఇక. కాకపోతే అలా ఉంచాను కొంచెం చెమ్ములో చూపించు. అదిగోండి అవి ఎగిపోతున్నాయి కదా. ఇక ఇప్పుడు దానిలో మనం చిన్నుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదండి, అవి చాలా ఎక్కువ వేసుకుంటే చాలా మంచిది. నేను ఇప్పుడు వేసి ఇది పప్పు మీద పోసేసుకుందాం ఇక. నేను ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం దీంట్లో కొంచెం.
ఇందాక కూడా వేసాను కదా, అందుకని కొంచెం వేసాను నేను. ఇప్పుడు ఎక్కువగా అవసరం లేదండి, ఎందుకంటే పప్పు అంటే మనం ఎక్కువ శాతం ఉడికినాక తాలింపు వేసుకుంటాం కాబట్టి ఇలా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. అందుకని నేను అంతా అయిపోయిన తర్వాత అలా వేసుకుంటున్నాను. ఎటు మనం చిన్నుల్లిపాయలు అవన్నీ నలగొట్టి వేయాలి కదా, అందుకే మరీ ముందుగా వేసినా కూడా అప్పుడు మనం పప్పులో బాగుండవని ఇప్పుడు వేస్తే బాగుంటుందండి. ఓకే అండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది మంచిగా. రెడీ రెడీ అండి. మెంతికూర దోసకాయ, మెంతి దోసకాయ పప్పు రెడీ. ఓకే, వచ్చేయండి. ఇప్పుడు తాలింపు పోసేసుకున్నాం దీనిపైన. ఓహో, చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు పప్పు చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదండి. ఓకే, ఈ విధంగా చేసుకోండి అండి, చాలా చాలా బాగుంటది. హాయ్ అండి, పప్పు అయిపోయింది కదా. ఇక ఇప్పుడు అన్నం తినేసేద్దాం. ఇక నేనైతే వడ్డించేసుకుంటున్నాను అన్నం. ఇది చింతకాయ పచ్చడి నిన్న చేసుకున్నా కదా నేను, అది వేసుకున్నాను. ఉప్పు మిరగాయలు ఏం చేసుకున్నాను, వడేసుకున్నాం మేము ఇవాళ, అది కూడా పెట్టేసుకున్నాను. పప్పు కూరలో మంచిగా బాగుంటది కదా అని. ఇప్పుడు మన పప్పు కూర వేసుకుందాం, మెంతి కూర, దోసకాయ పప్పు కూర. ఓకే అండి, తినేసేద్దాం. ఇప్పుడు కూరను అందుకున్నాను. దీనిలో ఉప్పు మిరగాయ కూడా అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. చింతకాయ పచ్చడి, పప్పు కూర మళ్ళీ అస్సలు కాంపిటీషన్ ఉందండి. చింతకాయ పచ్చడి, పప్పు కూర చాలా బాగుంటది. ఇవి ఉన్నాయి గారెను, నేను వడియాలు తిన్నా కదా, సారీ గారెను ఉప్పు మిరగాయ తిన్నాను కదా, ఎట్లా ఉన్నామంటే అట్లా ఉందండి అసలు.
అబ్బా, చింతకాయ పచ్చడి పప్పు కలిపితే ఇంకా వెళ్తుందండి, అమృతంలాగా వెళ్ళిపోతుంది. ఇక మామూలుగా లేదు. సూపర్గా ఉంటే సూపర్గా ఉందండి అసలు. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా పప్పు ఒకసారి తినండి, చాలా మంచిగా ఉంది. ఓకే అండి, తినేసాను నేనైతే ఇవాళ అన్నం అంతా తినేసాను. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కూడా చేసుకుని తినండి, చాలా బాగుంటది. ఆకుకూర హెల్దీ ఫుడ్ కదా. మెంతుకూర అంటే మరీ మంచిగా ఉంటుందండి, చాలా మంచిది. ఈ విధంగా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మమ్మీకి మంచిగా మీ అందరూ లైక్ కొట్టాలి కదా. ఓకేనండి, బాయ్.